బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని వినాయక చవితి మండపాల వద్ద పారిశుద్ధ్యంపై తీసుకోవాల్సిన చర్యలు చేపట్టడం లేదని బీజేపీ నాయకులు కాసా శ్రీనివాసులు తెలిపారు. గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు గణనాథుని మండపాల వద్ద పారిశుద్ధ్యం మెరుగ్గా ఉండేదని గుర్తు చేశారు. 2 రోజుల నుంచి వినాయక చవితి వేడుకలు జరుగుతున్నా స్థానిక కమిషనర్ బాలకృష్ణ పట్టించుకున్న పాపాన పోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వినాయక మండపాల వద్ద సున్నం చల్లి బోర్డర్లు వేసే ప్రక్రియ ఎప్పుడూ జరుగుతుండేదన్నారు. కానీ ఈ సంవత్సరం మాత్రం అటువంటి కార్యక్రమాలు చేపట్టకపోవడం భక్తుల మనోభావాలను దెబ్బతీస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. వినాయక మండపాల వద్ద శుభ్రం చేసేందుకు రూల్ పొజిషన్ ఒప్పుకోదా అంటూ ప్రశ్నించారు. నగర పంచాయతీ అధికారులు ఇంత నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరిస్తున్నారో అర్థం కావడం లేదని అసహనం వ్యక్తం చేశారు. ఇటువంటి అధికారుల వల్ల కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరొస్తుందన్నారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే స్పందించి చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.